మొన్న మొన్ననే మీటింగ్ పెట్టుకున్నా కాబట్టి కొడకండ్ల టెక్స్టైల్ పార్కు ఇది మొన్న మీటింగ్ ఒకసారి పిలిపించిన అనమాట. అసలు ఇదేందో దీని కథ ఏందో చూద్దాము, వాస్తవాలు ఏందో తెలుసుకుందామని పిలిపించిన. పిలిపిస్తే వాళ్ళంతా చెప్పేసరికి దిమా తిరిగింది వాళ్ళు చెప్పే విషయం. అక్కడ అలాట్ అంటే మంజూరే కాలేదు. మంజూరు కాకముందే మన మాజీ మంత్రి ఉన్నారు కదా మన, అంటే ఏమి మంజూరు కాకముందే పోయి ఆడ కొబ్బరికాయ కొట్టి ఆడ శంకుస్థాపన చేసి వచ్చిండ్రు.
ఎమ్మెల్యే గారు, మీరు చిన్న వయసులో ఎమ్మెల్యేరు, మంచి చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిండ్రు. మీ అత్త అంటే అత్యవసర మార్కులతో ఆమె పదో తరగతి చదివి ఇక్కడ రెస్టారెంట్లో చిప్పలు కడిగిన బాపతు. ఆమె మాటలేని మీరు ఎందుకు ఆగమవుతున్నారు? ఆమె ఆమె మాటలు ఆమె చట్టం నుంచి బయటకు వస్తేనే మీకు ఒక పేరు వస్తుంది. మంచిగా పక్కగా చూడండి, అక్కడ మంచి ఎంత పర్ఫెక్ట్గా చూడండి. కొడకండ్లలో టెక్స్టైల్ పార్క్ మంజూరైనటువంటి జీవో ఉంది. ఆ జీవో కాపీని చదువుకోండి. ఏది లేదు ఉత్తుత్తిదే అని గాలి మాటలు ఎందుకు మాట్లాడతారమ్మా మీలాంటి చదువుకున్న వాళ్ళు? మీరు మీ అత్త చట్టంలోకి వెళ్ళి బయటకు వస్తే బాగుపడతారు. లేదంటే ఆమెలాగానే ఇప్పుడు ఆ డిస్కో డ్యాన్సులు వేసుకుని తిరుగుతుంది కదా రోడ్ల మీద. ఓ భర్తను ఇక్కడ పాపం వృద్ధాప్యాల భర్తను ఇక్కడ కా కాలిఫోర్నియాలో వదిలేసి అక్కడ వచ్చేసి అక్కడ తిరుగుతుంది కదా. అలా చేసుకోవద్దమ్మా, కొంచెం నువ్వు విచక్షణతో చేయి, చక్కగా పరిపాలించు, పేరు తెచ్చుకో. చిన్న వయసులో ఎమ్మెల్యే అయినావు, అబద్ధాలు వద్దు. ఫెమాకు విరుద్ధంగా గుర్తూరు ల్యాండ్లు కొని దాన్ని చట్టబద్ధం చేసుకోవడం. మీ అత్తగూడలు పోయి అక్కడ skill centre silk centre open చేస్తాను కదా, ఎంతవరకు వచ్చింది? ఫస్ట్ దాని గురించి చెప్పు. ఇవన్నీ అబద్ధపు కూతలు ఎందుకు? వద్దమ్మా, ఇట్లాంటి పనులు చేయకు, ఒక మంచి పేరు తెచ్చుకో.